Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియోస్ అయితే షూట్ చేసి పెట్టి చాలా రోజులు అవుతుంది, కానీ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయనిక టైం కుదరక వీడియోస్ పెట్టలేకపోతున్నాను. మిమ్మల్ని అందరినీ నేనైతే చాలా బాగా ఎక్కువ మిస్ అయిపోతున్నాను అనమాట. ఎందుకంటే వీడియోస్ పెడుతూ ఉంటే కొంచెం మీరు పెట్టే కామెంట్స్ వల్ల ఊరట కలిగిస్తుంది అనమాట మనసుకు. సో ఈరోజైతే మాత్రం చాలా బాధతో పెడుతున్నా, ఎందుకంటే ఇన్ని రోజులు వీడియో పెట్టినందుకు బాధ అనమాట. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ వేశారండి కస్టమర్కి. బూటీస్ వచ్చాయి చూసారా బ్లౌజ్ మీద. ఇలా బూటీస్ వచ్చిన దానిలో కూడా మనం ఇలా సింపుల్గా వర్క్ చేయించుకున్నట్లయితే కలర్ కాంబినేషన్ ఆపోజిట్ ఉండి బాగా కనిపిస్తుంది. అలాగే డిజైన్ ఉన్నా కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడే కర్నూలు నుంచి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత మిషన్ సౌండ్ వస్తుందని చెప్పేసి అంటే కొద్దిగా చెక్ చేసుకున్నాను. కర్నూలు నుంచి వచ్చేటప్పుడు కొన్ని పూలు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఈ పూలు వచ్చేసి నాకు సిక్స్టీ రూపీస్ పడింది. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్. ఇవి సిక్స్టీ రూపీస్. నాకు వన్ వీక్ వస్తాయండి పువ్వులైతే. వన్ వీక్ వరకు నాకు మళ్ళీ పూలు కొనాల్సిన పని ఉండదు. అదే ఇక్కడ కొన్నానంటే కనుక కొన్ని కూడా పెట్టరు, పది రూపాయలకి పది పూలు ఇస్తారు అంతే. పది రూపాయలు ఇచ్చామంటే పెడితే ఇంకా మేలే, ఇరవై రూపాయలు పెడితే కానీ డబ్బులు ఇక్కడ ఇవ్వరనమాట. అందుకని చెప్పేసి ఎక్కువ నేను మ్యాక్సిమం కర్నూలు నుంచే తెచ్చుకుంటాను. చాలా ఫ్రెష్గా ఉంటాయి పువ్వులైతే. అసలు ఎంత ఫ్రెష్గా ఉంటాయంటే ఇవి ఫ్రిడ్జ్లో పెట్టామంటే కనుక ఇంకా అసలు నలగదనమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ఇలా మూడు రకాలు తెచ్చి పెట్టేసుకుంటాను. పెట్టుకున్నామంటే కనుక ఫ్రిడ్జ్లో వారం వరకు ఎదారుండదు. నాకు గుర్తుండదు అనమాట రోజుకి రోజు తెప్పించుకోవడానికి. ఎంతెంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఇంత పెద్దగా ఉండదు, పువ్వు కూడా ఇలా ఉండదు, ఇక్కడ వేరే ఉంటుంది అనమాట మా సైడ్. అందుకని చెప్పేసి కర్నూలు నుంచి తెప్పించుకుంటాను. ఇవి చాలా పెద్దగా ఉంటాయి, పువ్వులు పెడితే కూడా చాలా అందంగా అనిపిస్తుంది అనమాట అమ్మవారికి. అందుకే ఇవి తెచ్చుకుంటూ ఉంటాను. అలాగే చెప్పడం మర్చిపోయానండి, శ్రీశైలానికి ఎవరెవరు నడుస్తూ ఉన్నారు? మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా శ్రీశైలం నడిచి వచ్చే వాళ్ళు ఉన్నారా? అయితే మరి రెడీనా మీరు? ఇక్కడ ఏంటా అనుకుంటున్నారా? శ్రీశైలం వెళ్ళి నడుచుకుంటే వెళ్ళే వాళ్ళకి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి వచ్చే నెల ఏడవ తారీఖు వరకు మనకు అడవిలో కూడా భోజన సౌకర్యాలు ఉచితంగా ఏర్పాటు చేశారండి. ఇవంతా కూడా నాగులుటి దగ్గర భోజనాలు అన్నమాట. మనం మధ్యాహ్నం వెళ్ళినా, సాయంత్రం వెళ్ళినా, రాత్రి వెళ్ళినా ఇరవై నాలుగు గంటలు భోజన సౌకర్యం అయితే ఉంటుంది. ఏ భక్తుడు కూడా ఆకలితో ఇక్కడ నుంచి పోకుండా వాళ్ళు హ్యాపీగా కడుపు నిండా మళ్ళీ అడవిలో మనకి ఇస్తరాకు వేసి అరిటాకు వేసి భోజనాలు అన్నది పెడుతూ ఉన్నారనమాట. సో మనం ఎవరైనా ఒక పది మంది గెస్ట్లు వస్తేనే అంతమంది కూర్చొని పెట్టాలంటే అమ్మో నడుములు పోతాయి అనుకుంటాం. అలాంటిది నట్టడవిలో భోజనంలో కూడా స్వీట్ ఉంటుంది, అలాగే సాంబార్ రైస్ ఉంటుంది, కర్రీస్ ఉంటాయి, పప్పు ఉంటుంది. శివస్వాములు అందరూ నడిచి వస్తూ ఉంటారు. వాళ్ళతో పాటు మామూలు భక్తులు కూడా వస్తూ ఉంటారు కదా. ఏ భక్తుడు కూడా ఆకలి దప్పులతో ఉండకూడదు అని చెప్పేసి మనకి నాగులూటి ఈరన్న దగ్గర భోజన సౌకర్యాలన్నవి పెట్టడం జరిగింది. ఇంత ఈ అడవిలో భోజన సౌకర్యాలంటే మామూలు విషయం కాదండి. ఇక్కడ మనం కూడా భక్తులకి సహాయం చెయ్యాలి, మన తరఫు నుంచి మన కుటుంబం కూడా హ్యాపీగా ఉండాలి, మన కుటుంబ సభ్యులకి ఈ యొక్క భగవంతుని ఆశీర్వాదం రావాలి అనుకునే వాళ్ళు ఇక్కడ మీకు ఒక నంబర్ అయితే ఇస్తాను. ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఎలా మేము ఇక్కడ డొనేట్ చేయాలనుకుంటున్నాం, రైస్ ప్యాకెట్స్ కానివ్వండి లేదా అమౌంట్ కానివ్వండి, మీరు ఏమైనా డొనేట్ చేయాలి, ఈ భక్తులలో మేము కూడా పాల్గొనాలి, మా వంతు సహాయం మేము చేయాలనుకుంటున్నాము అంటే కనుక మీరు ఒకవేళ మనం అన్నసత్ర అన్నదానం చేయాలి అంటే ఎక్కడికో వెళ్ళి చేయలేమండి. ఇదే నా ఈ అడవిలో వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి కడుపు నిండా భోజనం పెట్టాలి అంటే మనం వెళ్ళి సపరేట్గా చేయాలంటే చేయలేము. ఇలా చేసే వాళ్ళకి వీళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ భోజనాలు అన్నవి పెడుతూ ఉన్నారనమాట. సో మీరు సహ మీరు ఇందులో పాల్గొనాలి అనుకుంటే ఇక్కడ నంబర్ ఇస్తాను. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడండి. ఎలా మేము ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అంటే మనం ఇచ్చే డబ్బులు రైస్ ప్యాకెట్స్కే కాదండి, రైస్కి కానివ్వండి, బ్యాళ్ళకి కానివ్వండి, ఇస్తర ప్లే అవి ప్లేట్స్ ఉన్నాయి కదా మనకు, అరిటాకులు, ఇలా ఏదో ఒక దానికి ఇక్కడ లైటింగ్స్కి కానివ్వండి, నైట్ స్టే చేసే వాళ్ళకి లైటింగ్ కూడా ఉంటుందన్నమాట ఇక్కడ. అందులో ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది అనమాట.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో ఈరోజు మా లలితమ్మని చూపిస్తాను ఫస్ట్, తర్వాత నేను ఈరోజు ఏం చేస్తాను అన్నది ఒక వ్లాగ్ లాగా చేస్తాను. సో చూసేయండి.
ఈరోజు వచ్చేసి చామంతి పువ్వులుతో ఇలా అలంకరణ చేశాను. అమ్మకి నేను చామంతి పువ్వులతో జడ వేశాను. లక్ష్మీ అమ్మకి చూపిస్తాను చూడండి. అసలు పువ్వులు ఊరికే నేను ఒకదానిపైన ఒకటి అలా పెట్టింటే ఎంత బాగా జడలాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందనమాట. నాకు తర్వాత చూసి షాక్ అయినా నేను, అరే నేను లైన్గా పెడితే పూల జడలాగా ఎంత బాగా వచ్చిందని ముద్దుగా అలంకరించుకొని కూర్చొని ఉన్నారనమాట అమ్మలంతా కూడా. సో ఉదయమే ఇలా చామంతి పువ్వులన్నీ పెట్టేసుకొని విగ్రహాలకు కొంచెం అభిషేకం చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మలకు చూసారా పూలు పెట్టింటే ఎంత కలగా ఉందో. ఈ పువ్వులు ఈ జడ వచ్చేసి కొంచెం సైడ్కి పెట్టాల్సింది, కొంచెం ఫేస్ పైన పడింది, అంటే అది నిలబడట్లేదన్నమాట, అందుకే కొంచెం ఫేస్ పైన పడింది. ఇంక ఈరోజు డబ్బులు వచ్చాయన్నమాట పూజ చేసేటప్పుడు, అందుకే డబ్బులు అమ్మ దగ్గర పెట్టేశాను. ఇంక అందరికీ కూడా అభిషేకాలు అయితే చేసేసుకొని ఇలా పువ్వులతో అలంకరించేసుకొని వంటింట్లోకి వచ్చానంటే చాలా అమ్మలకెళ్ళి చూసుకుంటూ చూసి చూసి మురిసిపోతూ ఉంటానన్నమాట. ఇలా రెడీ అయి కూర్చుంది లలితమ్మ తల్లి అయితే. ఎంత బాగుంది కదా అసలు.
నాకు ఇట్లా పువ్వులతో అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టమండి.
చూసారు కదా, మా అమ్మలు అయితే రెడీ అయ్యి కూర్చున్నారనమాట. ఇంకా నా పని నేను చేసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటున్నా. అండ్ ఈరోజు వచ్చేసి నేను చికెన్ పచ్చడి పెట్టబోతున్నాను అనమాట. ఫస్ట్ టైం, నేను కూడా ఫస్ట్ టైం పెడుతున్నా. ఒకసారి అన్నయ్య వాళ్ళు పెట్టింది, నేను టేస్ట్ చూడలేదు, బట్ పిల్లలు అందరు తిన్నారు, బాగుందంట. నాకు చికెన్ పచ్చడి పెట్టమ్మా, నేను హాస్టల్కి తీసుకెళ్తానంది. సో తులసి, అందుకని చెప్పేసి చికెన్కి ఒక కేజీ బోన్లెస్ తెప్పించాను అనమాట. బోన్లెస్ లే అంటే ఎముకలు ఏం లేకుండా మంచిగా ఉండేది తెప్పించాను. ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలి ఏంటి అన్నది చూపిస్తాను. సో చూడండి, నచ్చితే మీరు కూడా పెట్టుకోండి, మీరు కూడా మీ పిల్లలకి హాస్టల్కి పెట్టించవచ్చు.
తులసి చాలా రోజుల నుంచి అడుగుతుందనమాట, అమ్మ చికెన్ పచ్చడి పెట్టమ్మా అని చెప్పేసి. ఇంతకుముందుకు ఒకసారి మా అన్నయ్య పెట్టాడనమాట కర్నూలులో, బాగుంది అని చెప్పేసి అన్నారు పిల్లలు తిన్నారు. నేనైతే ఇంతవరకు టేస్ట్ చేయలేదులేండి, అందుకని చెప్పేసి అడుగుతుంది కదా. సో తనకు కూడా హెల్త్ ఈ మధ్య బాగుండట్లేదు కొంచెం, అప్పుడు డెంగ్యూ జ్వరం వచ్చినప్పటి నుంచి కూడా సరిగ్గా లేదనమాట. అందుకని చెప్పేసి సరే ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పేసి తెప్పించి చికెన్ నీట్గా క్లీన్ చేసి పెట్టి, మన నాన్ స్టిక్ ప్యాన్స్ ఉంటాయి కదండి, అందులో వాష్ చేసుకున్నటువంటి చికెన్ వేసి అందులో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఇలా బాగా వాటర్ అంతా తేలిపోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేసాను అంతే జస్ట్. తర్వాత వచ్చేసి డీప్ ఫ్రై కోసం అని చెప్పేసి మళ్ళీ ఎక్కువ ఆయిల్ అన్నది వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ వాటర్ కంటెంట్ అంతా తీసేసినటువంటి చికెన్ పీసెస్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇవి ఎంత ఫ్రై అయ్యాయంటే మనకు అన్ని రోజుల నిల్వ ఉంటుందన్నమాట. సో దాంట్లోనే నేను ఏం చేశానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను అనమాట. బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది పచ్చి వాసన అన్నది ఉండకుండా స్మెల్ మొత్తం కూడా ఎగిరిపోయేంత వరకు బాగా కలుపుకున్నాను. అది కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి ధనియాలు కొన్ ఒక రెండు చెక్కలు, లవంగాలు, యాలకలు ఇవన్నీ మన చికెన్కి సరిపడా క్వాంటిటీలో వేసేసుకొని కొంచెం గోరువెచ్చగా వేడి చేసేసుకున్నాను అనమాట. మరి ఎక్కువ వేడి చేసామంటే మాడిపోతాయి. మాడిపోయినాయి అంటే కనుక మనకి చికెన్ అంతా కూడా ప చికెన్ చట్నీ అన్నది అంత టేస్ట్గా ఉండదు. అందుకని చెప్పేసి కొంచెం వేడి చేసేసుకున్నాను, ఎక్కువ కాకుండా. ఇందులోనే కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర కూడా యాడ్ చేసేసుకున్నాను. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు వేసాను ఇది. ఇంకా వేడికే మనకి జీలకర్ర అన్నది కూడా వేగిపోతుంది. ఇవి మొత్తం చల్లయిన తర్వాత మళ్ళీ వీటిని మనం మిక్సీకి వేసేసుకోవటమే అనమాట. నేను ఫస్ట్లో చాలా కష్టంగా ఉంటుంది, చాలా టైం టేకింగ్, అబ్బా ఎందుకులే అని చెప్పేసి ఎప్పుడు కూడా చేసేదాన్ని కాదనమాట. ఈరోజు చేసింటే ఈజీగా ఉంది, చాలా తొందరగా చేశాను. ఇంక ఇప్పుడు నుంచి ఎప్పుడైనా పెట్టించొచ్చులే, పిల్లలకి ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. ఇంకా అది మిక్సీకి వేసేసుకున్నాను. వేయించినటువంటి ధనియాల పొడి అంతా మిక్సీకి వేసేసుకొని ఇంతే మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసుకొని మంటని ఇందులోనే వెంటనే యాడ్ చేసేసాను. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొనైనా కారం వేసుకోవచ్చు. లేదు మనకి కారం వాసన ఉంటది అనుకుంటే కారం వేసి కలిపిన వెంటనే కూడా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనకు నాన్ స్టిక్ ప్యాన్ అన్నది హీట్‌గా ఉంటుంది కదా! ఇది హీట్ తగ్గేలోపు కూడా మనకి మగ్గిపోతుంది. కారం వాసన అయితే రాదు. నేను అందాజుగానే కారము, ఉప్పు వేసాననమాట. క్వాంటిటీ అయితే నేనేం ఆహ్, కొలుచుకోలేదు. ఊరికే అందాజకు వేసేసాను. ఇది వేసిన తర్వాత బాగా కలిపాననమాట. స్టవ్ ఆఫ్ చేసేసి కలిపానండి నేను. అది కలిపిన తర్వాత ఇది బాగా చల్లగా అవ్వాలి. ఇది చల్లగా అయిన తర్వాత ఇందులో మనం మెయిన్ ఇంగ్రీడియంట్, ఈ పచ్చడికంతా టేస్ట్ తెచ్చేటటువంటి ఇంగ్రీడియంట్ ఒకటి ఉంటుంది. అది మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఏంటది అనంటే మనకు బాగా టేస్ట్‌నిచ్చేది, తినే కొద్దీ తినాలి అనిపించేది నిమ్మరసం. పుల్లగా ఉంటేనే కదా, పచ్చడి అంటేనే ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తాం, పుల్లగా ఉండాలి అని ఎక్స్‌పెక్ట్ చేస్తాం కదా! సో, పుల్లగా ఉండాలి అంటే మనం ఇందులో నిమ్మరసం యాడ్ చేసుకోవాలన్నమాట. సో, నేనైతే ఒక సిక్స్ నిమ్మకాయలు అయితే వేసాను ఇందులో. చల్లారిన తర్వాత కలిపాను. కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే మళ్ళీ మూత పెట్టేశాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్‌కి బాగా కూల్ అయిపోతాయి ఈ పీసెస్ అన్నీ కూడా. అప్పుడు నిమ్మరసం వేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు నిమ్మరసం వేయకూడదు, చేదొచ్చేస్తుంది. సో, అందుకని చెప్పేసి చల్లారిన తర్వాత ఇందులో నేను నిమ్మరసం యాడ్ చేసేసాను. ఇంకసలు ఇది వేడివేడి అన్నం కానీ, చల్ల అన్నం కానీ, ఏదైనా కానీ అసలు అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే అసలు మనకి వేరే ఐటమ్స్ ఏమి తినాలనిపించదు. అంత టేస్టీగా ఉందన్నమాట.
చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది, టేస్ట్ చేద్దాం. వేరే లెవెల్ వర్మ, సూపర్ ఉంది. కాకపోతే నిమ్మకాయ పులుపు ఇప్పుడే వేసినాం కాబట్టి ఇది కొంచెంగా ఆ పులుపు మొత్తం పీసెస్కి పట్టుకుందంటే మామూలుగా ఉండదు. ట్రై చేయండి.
ఎలా ఉందండి చికెన్ పచ్చడి? చాలా బాగుంది కదా! సో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది అన్నమాట ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా శ్రీశైలం నడిచి వెళ్ళే వాళ్ళంటే ట్వంటీ ఎయిత్ నుంచి నడుస్తూ ఉన్నారు. మీరు ట్వంటీ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నుంచి నడచొచ్చు. మీకు ఫుడ్కి ఎక్కడ కూడా ప్రాబ్లం అన్నది ఉండదు. మేమైతే ఒకటో తారీఖు అయితే బయలుదేరుతున్నాము. సో, మీలో ఎవరైనా కలిస్తే కనుక కలుద్దాం శ్రీశైలంలో. బాయ్.